ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామమున మీకు మా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ వచనాన్ని ఆధారంతో మనము అనేక దినముల నుండి తలస్తున్నాం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి. ఈ దినమున కూడా మనము యోవేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి నుండి 8 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని మనము క్లుప్తంగా ధ్యానిస్తాము. గమనించండి, మొదటి వచనము ఈ విధంగా ఉంటుంది. ఆ దినములలో అనగా యూదా వారిని యెరూషలేము కాపురస్తులను నేను చెరలో నుండి రప్పించుచున్నాను. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు యూదా ప్రజలకు ఇశ్రాయేలు యొక్క వారికి వాగ్దానపూర్వకంగా ఈ యొక్క వచనము చెప్పబడుతుంది. ఆ దినములలో అనగా యూదా వారిని యెరూషలేము కాపురస్తులను నేను చెరలో నుండి వారు చెరకు వెళ్ళిపోయినటువంటి దినం. ఎందుకు వెళ్ళిపోయినారు చెరకు అని అంటే దేవుని యొక్క మాటలు వినకుండా దేవుడు ఎంతో చక్కని ప్రవేశము వారికి ఇచ్చినాడు. శ్రేష్టమైన యొక్క దేశంలో వారిని దేవుడు ఉంచినాడు. దేవుని యొక్క గ్రంథం పరిశుద్ధ గ్రంథం ఇచ్చినాడు. పరిశుద్ధమైన యొక్క వారు వారికి ఉన్నటువంటి యొక్క స్థలానికి లేక పాలస్తీనా దేశానికి యెరూషలేము ప్రాంతానికి హోలీ ల్యాండ్ అని రాయబడి ఉంది. అంతేకాదు, దేవుడు లక్ష్య పెట్టేటువంటి దేశము, శ్రేష్టమైనటువంటి యొక్క దేశము, పాలు తేనెలు ప్రవహించేటువంటి యొక్క దేశానికి దేవుడు వారిని తీసుకుని వచ్చినాడు. వాగ్దానపూర్వకంగా దేవుడు వారికి వాగ్దాన దేశాన్ని ఇచ్చినాడు. వారి పితరులకు ప్రమాణం చేసినటువంటి యొక్క విధానంగా దేవుడు ప్రవేశపెట్టినాడు. అంతేకాకుండా బైబిల్లో రాయబడేట్టుగా వారు పెట్టినటువంటి తోటలు, కట్టని ఇండ్లు, ఆ విధంగా వారికి ఎంతో శ్రేష్టమైనది ఇచ్చినారు. అయితే వారు ఏం చేసినారు? ఆ దేశంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఆ దేశంలో ప్రవేశపెట్టి వారిని కాపాడి వారిని రక్షించిన వారి పితరుల దేవుడు ఉన్నాడో ఆ దేవుని విషయంలో వారు అవిధేయులుగా జీవించినారు, తిరుగుబాటు చేసినారు, దేవుణ్ణి వదిలిపెట్టేసి దేవతలను పట్టుకున్నారు. అంతేకాకుండా లోక ఆచారాలు, లోక ప్రజలతో వారు కలిసిపోయినటువంటి సందర్భము మనం చూడగలం. దానిని బట్టి దేవుడు వారిని విడిచిపెట్టినాడు. దేవుని దాసుల ద్వారా ఎన్నో మార్లు చెప్పినా కూడా వారు వినలేదు. దానిని బట్టి వారు ఎంత నష్టపోయినారు అనంటే భయంకరంగా నష్టపోయినారు. ఇశ్రాయేలు ప్రజలు అష్షూరు చెరకు వెళ్ళినటువంటి సందర్భము, యూదా ప్రజలు బబులోను యొక్క చెరకు వెళ్ళినాడు. వెళ్ళిన తర్వాత దేవుడు వారికి ప్రవక్తల ద్వారా రకరకాల విధాలుగా వారిని హెచ్చరిక చేసినాడు. ఇదే యోవేలు గ్రంథం మనం చదువుకుంటే యొక్క భాగం అనుసరిస్తే మొదటి అధ్యాయంలో దేవుడు వారికి ఒక దైవజనుడిని వారికి ఇచ్చి మొదటి అధ్యాయం మొదటి వచనంలో బెతేలు కుమారుని యోవేలుకు ప్రత్యక్షమైన యెహోవాకు, పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా చెవియొగ్గి అని చెప్పేసి వారందరికీ ఒక హెచ్చరిక చేసి వారందరినీ దేవుని మందిరానికి సమకూర్చి, ఎవరెవరు ఉన్నారంటే ఇక్కడ పెద్దలు ఉన్నారు, తర్వాత వారు కాపురస్తులు ఉన్నారు, అంతేకాకుండా యాజకులు ఉన్నారు ఈ అధ్యాయంలో. కాబట్టి వీళ్ళందరినీ కలిసి నిజమైనటువంటి యొక్క పశ్చాత్తాపంతో దేవుణ్ణి వేడుకోండి అని చెప్పేసి వారికి హెచ్చరిక చేసిన కారణాన్ని బట్టి వారు చేరుకొని తిరిగి వారి పక్షంగా దేవుడు కనికరించే విధంగా దేవుని దాసులు కూడా వారి పక్షంగా ప్రార్థన చేసి ఒప్పుకోలు ప్రార్థన చేసినారు. 2వ అధ్యాయము 17వ వచనంలో యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపంకును బలిపీఠమునకు మధ్య నిలబడి కన్నీళ్లు విడుచుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్ని జనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమునకు అప్పగింపకుము, లేని ఎడల అన్ని జనులు వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొనెను. కాబట్టి ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రార్థనను బట్టి, ఒప్పుకోలును బట్టి దేవుడు కనికరించి తిరిగి వారిని సమకూర్చటము, వారికి పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి ఇవ్వడము మనం ఈ భాగాల్లో చూస్తూ ఉన్నాం. అందుకని ఏమంటాడు, ఆ దినములలో దేవుడు ఇశ్రాయేలు వారిని యూదా వారిని అందరినీ కూడా తిరిగి యెరూషలేమునకు యూదా దేశమునకు సమకూర్చే విధానం ఈ అధ్యాయం అంతా కూడా మనం గమనిస్తే దేవుడు రెండవ రాకడను, అంతేకాదు ఈ భూలోకం మీదకి వచ్చే తీర్పును, శిక్షను, ఇదంతా కూడా ఈ అధ్యాయంలో వ్రాయబడినట్టు ఉంది. ఈ గ్రంథంలో దేవుని యొక్క ఆరంభము నుండి చివరికి 1000 ఏండ్ల పరిపాలన, అర్మగెద్దోను యుద్ధము, ఇవన్నీ అనేక సత్యాలు ఇందులో ఉన్నాయి. సరే, దీని బాగా అనుసరించి కొన్ని విషయాలను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తున్నాం. మొదటిదిగా దేవుడు వారందరినీ సమకూరుస్తాడు. సమకూర్పును గురించినటువంటి విషయం, యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజలను వారిని యెరూషలేమునకు తీసుకొని వచ్చేటువంటి విషయం. రెండో భాగం ఏంటంటే రెండో వచనంలో అన్ని జనులందరినీ సమకూర్చి యెహోషాపాతు లోయలోనికి తోడుకొని పోయి వారు ఆయా దేశములోనికి నా స్వాస్థ్యమగు ఇశ్రాయేలుకు చెదరగొట్టి నా దేశమును తాము పంచుకొనుటకును పంచుకుంటును బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను అన్ని జనులతో వ్యాజ్యమాడుదును. గమనించినారా? దేవునికి అవిధేయులైతే దేవుడు వారిని అప్పగించినాడు. తిరిగి వారు నష్టపోయినా కష్టపోయినా దేవునికి ఎంత విరోధంగా జీవించినా తిరిగి వారు పశ్చాత్తాపడి ఒప్పుకున్న కారణాన్ని బట్టి తిరిగి అదే దేవుడు మరలా వారి పక్షంగా వారిని సమకూర్చటము, తిరిగి ఎవరైతే వారిని ఇబ్బంది పెట్టినారో, ఎవరు వారిని కష్టపెట్టినారో, ఎవరు దేశములో చెదిరిపోయేటట్టు వారికి కలగజేసినారో వారందరికీ దేవుడు తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. గమనించండి, ఎవరైతే అన్యజనులు ఉన్నారో వారిని ఇబ్బంది పెట్టినారో వాళ్ళందరినీ ఇక్కడ యెహోషాపాతు లోయలోనికి తోడుకొని వచ్చి వారు ఆయా దేశములోనికి నా స్వాస్థ్యమగు ఇశ్రాయేలును చెదరగొట్టినారంట. ఇశ్రాయేలు యొక్క దేశములో ఉన్నటువంటి వారిని చెదరగొట్టి ఇతర దేశాలు చెదరగొట్టి ఇశ్రాయేలు యొక్క దేశమును వారు స్వాధీనపరుచుకొని ఆ దేశములో వీరు కాపురం ఉన్నారు. తిరిగి ఎప్పుడైతే వారు పశ్చాత్తాపడ్డారో దేవుడు వారి పక్షంగా ఏం చేస్తున్నాడు? మళ్ళా వారితో వ్యాజ్యమాడుతున్నాడు. నా దేశమును తాము పంచుకొనుటకును బట్టి నా జనుల పక్షమున అక్కడ నేను ఏం చేస్తారు? వీళ్ళని వెళ్ళగొట్టినారు. అన్యజనులు వీళ్ళ దేశాన్ని పంచుకున్నారు. ఎంత బాధాకరమైన విషయం. తిరిగి అక్కడ పోయినటువంటి వాళ్ళని ఏం చేసినట్టు 3వ వచనం ప్రకారం వారు నా జనుల మీద చీట్లు వేసి వేశ్యకు బదులుగా ఒక బాలుణ్ణి ఇచ్చి ద్రాక్షరసం కొంటకై ఒక చిన్న దానిని ఇచ్చి త్రాగుతూ వచ్చి. ఎంత హీనంగా చూసినా చూడండి. ఈ వచనం చూస్తే వారు నా జనుల మీద చీట్లు వేసి వేశ్యకు బదులుగా ఒక బాలున్నంట. చూడండి, వాళ్ళు ఇంత దుర్మార్గంగా వాళ్ళు దేవుని బిడ్డల విషయంలో వారు ప్రవర్తించినారు. దీనిని బట్టి దేవుడు వారిని మరలా సమకూర్చి వాళ్ళతో వ్యాజ్యమాడేవాడుగా, తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. అందుకనే 4వ వచనము, తూరు పట్టణమా, సీయోను పట్టణమా, ఫిలిష్తీయ ప్రాంతములారా, మీతో నాకేమి పని? నేను చేసిన దానికి మీరు నాకు ప్రతీకారం చేయుదురా? మీరు నాకేమైనా చేయుదురా? గమనించండి, ఏ పట్టణాలంట? ఇశ్రాయేల్ యొక్క ప్రాంతంలో చుట్టూన్నటువంటి యొక్క దేశం చుట్టూన్నటువంటి యొక్క ప్రాంతాలు, తూరు ప్రాంతము, సీదోను పట్టణము, ఫిలిష్తీయ ప్రాంతవాసులంట. వీరు వాళ్ళకు చేసినటువంటి యొక్క కీడు చూడండి ఎట్లుందో ఇశ్రాయేల్ ప్రజలకు చేసినారు. అందుకనే మీతో నాకేం పని, నేను చేసిన దానికి మీరు నాకు ప్రతీకారం చేస్తారా? దేవుడు వారికి చేసినట్టు దాని, దేవుని విషయంలో ఇశ్రాయేల్ ప్రజలు, యూదా ప్రజలు చేసిన దాన్ని బట్టి వాళ్ళు వదిలేస్తే దానికి ప్రతీకారంగా వాళ్ళు ఏం చేసినారంటే ఈ విధంగా చేసుకుంటూ దేవునికి విరోధంగా వాళ్ళు కూడా చేసినారంట. ఏం చేసినారు వాళ్ళు దేవునికి విరోధంగా? వారేం చేసినారు అని అంటే గమనించండి, నా వెండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతురు. చూసినారా? దేవుడు వాళ్ళకు వదిలేస్తే, వీళ్ళు చేసిన విధాన్ని వదిలేస్తే వాళ్ళు ఏం చేశారంటే, నా వెండిని నా బంగారమును మీరు పట్టుకొని పోతిరి, నాకు ప్రియమైన మంచి వస్తువులను పట్టుకొని పోయి మీ గుళ్ళల్లో ఉంచుకుంటిరి. గమనించినారా? దేవునికి సంబంధించిన బంగారము వెండి శ్రేష్టమైనటువంటివి వాళ్ళ గుళ్ళల్లో పెట్టుకున్నారు, వాళ్ళు తీసుకొని పోయినారు. ఈ దినము యెరూషలేము యొక్క ప్రాంతము ఏ విధంగా అయిపోయినటువంటి స్థితి. అంతేకాదు, నేడు మన సంఘాల విషయాలు కూడా ఇదే పరిస్థితిలో ఉంటున్నామండి. ఒకసారి మీరు ఆలోచించండి, అన్యజనుల యొక్క పాలైపోయినటువంటి పరిస్థితులు ఎంత బాధకరమైనటువంటి యొక్క విషయం. దేవునికి అవిధేయులైన కారణాన్ని బట్టి ఈ రోజు క్రైస్తవ జీవితం అట్లే ఉంది. మన సావాస స్థితి కూడా ఈ విధంగా ఉందని మనం ఎరగాలి. అయినా దేవుడు వాళ్ళని ఏం చేస్తున్నాడంటే వాళ్ళను లెక్క అడిగే వాళ్ళుగా ఉంటున్నాడు. వాళ్ళను యెహోషాపాతు లోయలో అంటే తీర్పు లోయ అని ఉంటది. 14వ వచనంలో తీర్పు లోయలో అంట, తీర్పు లోయ. కాబట్టి వారందరికీ దేవుడు తీర్పు తీర్చేవాడుగా ఉంటున్నాడు. ఎవరైతే వారి విషయం నష్టం చేసినారో అంతే దేవుని విషయంలో కూడా వాళ్ళు చేసి ఉంటుందంట. దేవునికి సంబంధించిన తీసుకుపోయి వాళ్ళ గుళ్ళల్లో పెట్టుకున్నారు, ఉంచుకున్నారట. 6వ వచనం, యూదా వారిని యెరూషలేము పట్టణపు వారిని తమ సరిహద్దులకు దూరముగా నివసింపజేయుటకై మీరు వారిని గ్రేకేయులకును అమ్మివేస్తిరి. మీరు దానిని బహు త్వరగా గ్రేకేయులకు అమ్మివేస్తిరి. మీరు చేసిన దానిని బహు త్వరగా మీ నెత్తి మీదికి రప్పించదను. వీళ్ళను దూరదేశానికి తీసుకొని పోయినారు, దేశంలో లేకుండా వేరే వాళ్ళకు అమ్మేసుకున్నారు. గ్రేకేయులకు అమ్ముకున్నంట. గ్రేకు చక్రవర్తి అలెగ్జాండర్ చక్రవర్తి కాలం కూడా మనకి ఇక్కడ చూపించబడుతూ ఉంది. వాళ్ళకు అమ్మేసుకున్నారు. కాబట్టి తిరిగి దేవుడు ఏమంటున్నాడు, మీరు చేసిన దాన్ని బహు త్వరగా మీ నెత్తి మీదికి రప్పిస్తాను. దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరు చేసినది దేవునికి విరోధంగా ఎవరు చేసినా వారి నెత్తి మీదికి వస్తుంది. వాళ్ళు చేసినట్టు కర్మ వారి మీదకి నెత్తి మీదకి వస్తుంది. అందుకనే మనం ఏం చేస్తున్నామో అదే మన మీదకి వస్తుంది. కాబట్టి రాకముందే మన జీవితంలో మనం సరి చేసుకొని చక్కపరుచుకొని దేవుని కొరకు తీర్మానం కలిగి దేవుని బిడ్డలంగా జీవిస్తే మేలు. దేవుడు ఇలాంటి శిక్ష తీర్పు వచ్చేదాకా గనక మనము ఉంటే మనం చేసింది మన మీదకి వస్తుంది. అందుకనే వారు ఏదైతే చేసినారో వారి మీదకే రాజేస్తాడు, రప్పిస్తాను. 7వ వచనం, ఇదిగో మీరు చేసిన దానిని మీ నెత్తి మీదకి రాజేయుదును, మీరు వారిని అమ్మివేసిన ఆయా స్థలంలో నుండి నేను వారిని రప్పిస్తాను. మీరు ఎవరికైతే వాళ్ళని అమ్ముకున్నారో, ఏ స్థలానికి వెళ్ళగొట్టినారో వాళ్ళందరినీ తిరిగి సమకూర్చబోతున్నాడు. కాబట్టి ఇది గొప్ప వాగ్దానము యూదా ఇశ్రాయేలు ప్రజల గురించి. అందుకనే ఇది రాబోయేటువంటి దినాలకు గుర్తుగా యూదా దేశం అంతా కూడా వారు సమకూర్చబడి చెదిరిపోయినట్టు ఇక యూదులందరూ కూడా తిరిగి వారు యెరూషలేముకి రావడము, ఇవన్నీ వాళ్ళ యొక్క వాగ్దాన ప్రకారం జరిగేటువంటి సంగతులండి. అంతేకాదు, ఎవరైతే వారి విషయంలో నష్టం చేసినారో, ఇబ్బంది కలిగించారో, కీడు చేసినారో వాళ్ళు చేసినట్టు యొక్క తప్పును వారి మీదకి వస్తుంది. నేటి దినాలు కూడా అంతే. దేవుడు న్యాయవంతుడు.
ఏ కొలత కొలుస్తున్నామో అదే కొలత మన మీదకి తీసుకురాబడుతుంది. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. సంఘాలకు కీడు చేస్తేనేమో నీవు అదే కీడు అనుభవిస్తావు, సంఘాలకు మేలు చేస్తే అదే మేలు నువ్వు అనుభవిస్తావు. కాబట్టి గమనించండి, మనము ఏ కొలత కొలుస్తున్నామో అదే కొలత మనకు కొలచబడుతుంది. దేవుడు ఇప్పుడు న్యాయాధిపతిగా తీర్పరిగా నిలుచుండి దేవుని ప్రజలను ఒకవైపు ఉంచి, దేవుని ప్రజలకు ఎవరైతే కీడు నష్టం కలుగజేసి ఈ విధంగా దుర్మార్గంగా చేసినారో వారికి రాబోయేటువంటి శిక్ష వారి మీదకి తీసుకొని వస్తానంటున్నాడు. అందుకొరకనే గమనించండి, 8వ వచనము, మీ కుమారులను మీ కుమార్తెలను యూదా వారికి అమ్మి వేయింతును. ఇంతకుముందు వాళ్ళు చేసినారు, వీళ్ళను యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజలను వాళ్ళు అమ్ముకొని వాళ్ళ ఇష్టానుసారం చేసినారు. ఇప్పుడు దేవుడే వారిని వీరికి అమ్మజేస్తూ ఉన్నాడు. దేవుడు ఏమైనా చేయగలడు. అందుకొరకనే వారు దూరంగా నివసించు జనులైన షెబాయిలకు వారిని అమ్మివేతురు. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే. కాబట్టి ఈ మాట గమనించండి దేవుని బిడ్డలారా, మనము ఏ విధంగా ఉంటున్నాం? దేవుడు ఎవరిని విడిచిపెట్టడు, ఎవరిని అందుకనే వాళ్ళు చేసిన రీతికి వారికి అనుభవించడం తప్పలే. బైబిల్లో కొన్ని సాదృశ్యాలు ఉన్నాయండి. ఇశ్రాయేలు యొక్క ప్రజలు దాదాపు 430 సంవత్సరాలు ఐగుప్తు చెరలో ఉన్నారు. తిరిగి దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం మేరకు మోషే ద్వారా వారిని బయట తీసుకొచ్చినాడు. ఆ సందర్భాన్ని బట్టి ఏం రాయబడి ఉంటుందంటే, ఇశ్రాయేలు ప్రజలను వారు ఎంత కఠినంగా సేవ చేయించుకొని వారికి ఇబ్బంది కలిగించి వాళ్లకు సరైన యొక్క విధానం ఇవ్వకుండా, వారి కష్టానికి వారికి ఫలితం ఇవ్వకుండా ఇబ్బంది కలుగజేస్తే చివరికి ఐగుప్తు దేశం మీదకి ఏం శిక్ష వచ్చిందో మనం ఎరుగుదాం. అంతేకాదు, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సంపద, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, అంతా కూడా ఇశ్రాయేలుకు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలుకు ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అందుకొరకు దాన్ని తీసుకొని పోయి వాళ్ళు ఏం చేశారు? దూడం చేసుకున్నారు. దూడం చేసుకోవడం మొత్తం దూడని మోషే ఏం చేసిన కాల్చి బూడిద చేసి నీళ్ళు కూడా దాపించేసినాడు. కాబట్టి దేవుడి బిడ్డలుగా గమనించాలి, ఎవరమైనా దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తే దానికి మేలు క్షేమం అనుభవిస్తాం. లేదు అని చెప్పేసి మనం గనుక మనకు అవకాశం ఉందని చెప్పేసి ఇష్టానుసారం జీవిస్తే దానికి కూడా మనం ప్రతిఫలం అనుభవిస్తాం. అందుకనే ఎవరిని విడిచిపెట్టాడు. ఐగుప్తీయులకు ఏ విధంగా చేసినాడో, ఈ రోజు ఎవరికి ఏ దేశంలోకి వాళ్ళు చెదిరిపోయినారో వాళ్లకు వచ్చే తీర్పు చూపిస్తా ఉంది. కాబట్టి రేపు ప్రభువు రాబోయి భూలోకం మీదకి రాబోతున్నాడు. ఆయన సర్వలోకానికి న్యాయాధిపతి. ఆయన వచ్చినప్పుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టాడు, ప్రతి ఒక్కరిని తీర్పులో నిలబెడతాడు. కాబట్టి ఈ మాటలని వినేటువంటి మనము ప్రభువు కొరకు మనం ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం, కాబట్టి ఏ విధంగా మనం ఉంటున్నామో ఎరిగి దేవుని కొరకు మనం తప్పించబడాలంటే దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఇక్కడ ఇశ్రాయేల్ యూదా ప్రజలు, ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగానైతే దేవుని మాటలు విని వాళ్ళు తీర్మానం చేసుకుంటే దేవుడు తిరిగి వాగ్దాన పూర్వకంగా వారిని ఎట్లా సమకూరుస్తున్నాడో ఆ మాటలు వినటువంటి మనం కూడా ఆ తీర్మానం కలిగి ప్రభు కొరకు ఈ చివరి దినాల్లో జీవిస్తాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. ప్రభు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకొని ప్రభు కొరకు జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని ఇచ్చేందుకు వందనాలు చెల్లిస్తూ మేలుకై జ్ఞాపకం చేసుకోమని వందనాలు చెల్లించి యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లాడండి. మీ అందరికీ వందనాలు.